నిద్రపోతున్నారా?
హ్మ్.
మంత్రులు ఏమైపోయారు?
హ్మ్.
నిద్రపోతున్నారా?
హ్మ్. అదే కదా!
అది కాదు, నేను అనే పాయింట్ ఏంటంటే jagan సిగ్గుపడాల్సింది ఏంటంటే ఎలాంటి ఎదవలకి తను పదవులు ఇచ్చాడని.
ఇప్పుడు అంటే ఈయన అరెస్ట్‌తో అదే కదా! రాజకీయాలు నేను వదిలేస్తానన్నా, మేము వదలం మిమ్మల్ని అని చూపించారు కదా! ఈయన అరెస్ట్ చేసి.
ఎమ్మెల్యే సీట్లు ఎంతమందికి ఇచ్చాడు? నామినేటెడ్ పదవులు ఎంతమందికి ఇచ్చాడు?
హ్మ్.
ఎన్ని కులాల వాళ్ళకి ఇచ్చాడు?
హ్మ్.
ఎంపీ సీట్లు ఎంతమందికి ఇచ్చాడు?
హ్మ్.
ఇంతమంది అనుభవించారుగా ఆ స్థాయిని.
అవును.
ఇవాళ ఎవరికాడు భయపడి పారిపోయేవాడికి అట్టంటే ఎదవలకి ఇచ్చింది రాజకీయమేనా అధికారం?
హ్మ్.
ఎందుకు ఇంకా అనవసరం అట్టంటి వాళ్ళని నమ్ముకోవడం ఎందుకు?
అవును.
రాజకీయ సన్యాసం తీసుకుని ఆయనకి ఏదో వ్యాపారాలు శుభ్రంగా చేసుకుని బతికేయడం బెటర్ కదా.
అదే కదా! హ్మ్.
ప్రజాస్వామ్యం అంటే పోరాడేవాడికి వాళ్ళు శుభ్రంగా ఏ కమ్యూనిస్ట్ వాడిని తీసుకుని ఇచ్చినా నిలబడి కొట్లాడతాడే.
హ్మ్.
ఇప్పుడు నిన్న లక్ష్మణరావును వీళ్ళు ఎట్ట గొడవ చేయగలిగారు ఎలక్షన్స్ అప్పుడు?
అదే కదా!
ఆ దమ్ముండేదే.
హ్మ్.
అంత అసమర్థులకి ఇచ్చుకున్నాడు అనేది ఆయన సిగ్గుపడాలి.
హ్మ్.
పోరాడే యోధులకు కాకుండా అసమర్థులకి ఇచ్చుకున్నాడని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు నోటికొచ్చినట్టు మాట్లాడినటువంటి అధికార ప్రతినిధులు ఇప్పుడు ఒక్కడు కనబడట్లా.
అవును. హ్మ్.
అదే సందర్భంలో ఎవరెవరో కనబడుతున్నారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆ రోజున పక్కనకి నెట్టివేయబడ్డటువంటి వాళ్ళు,
అవును. హ్మ్. హ్మ్.
కనీసం పదవులు దక్కనటువంటి వాళ్ళు ఇవాళ పోరాడుతున్నారు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ సమస్యల్లో ఏంటంటే భయపడటం, ఆల్రెడీ భయపడిపోయారు, లేదా మాకెందుకులే అనుకుంటున్నారు రాజకీయం.
హ్మ్. అవును. హ్మ్.
అంటే jagan మళ్ళీ వస్తే అప్పుడు మళ్ళీ అదేదో కప్పలు తక్కేలాగా నీళ్లు రాగానే అందరూ వచ్చేస్తారు.
హ్మ్. అదే.
పోరాడే దమ్మున్నటువంటి వాడు పార్టీలో లేకపోవడం అనేది సిగ్గుపడాల్సిన అంశం పార్టీ.
హ్మ్. అంతే. అంతే కదా! హ్మ్.